సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగ.
నిజంగా నిజంగా అంటే ఒక కష్టం అర్థమైంది మాకు, అంటే ఒక కష్టం అర్థమైంది మాకు.
ఈ రంగంలోకి రావద్దు, నేను కూడా మంచి చేయాలి. నేను ఎంత సీనియర్ అయినా కూడా ఒక ఆడపిల్లనే కదా, కొన్ని పెయిన్స్ నాతోని కాకపోయేది.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు అక్రమ్, మీరు చూస్తున్నారు Wild creators. ఈమె తెలుసు కదా.
నేను మీ అంజలి.
సో ఇవాళైతే మనమైతే రజని వాళ్ళ ఇంటికి పోతున్నాం. ఆమె ఈ మధ్య సర్పంచ్కి ఎన్నికైంది. సో ఆమె సర్పంచ్ అయిన తర్వాత మేమైతే ఆమెను అసలు విష్ చేయలేదు. అంటే ఫోన్లో మాట్లాడినా, ఫోన్లోనే విష్ చేసినాం కానీ డైరెక్ట్ ఇంటికి పోలే.
ఫోన్లలో విష్ చేసిన, ఇంటికి పోలేదు.
సో మనకు చాలా క్లోజు రజని, చాలా వీడియోస్లలో మనతో పాటు వర్క్ చేసింది. సో ఖచ్చితంగా మనం ఇంటికి పోయి శాల్వా కప్పి బొకే ఇచ్చి కొంచెం ఉంటుంది కదా, సో అవన్నీ చేద్దామని చెప్పి మేము ఈరోజు అయితే డిసైడ్ అయినాం. సో మా టీం మొత్తం మేము ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో అక్కడ రజనితోని ఆ డే మొత్తం ఎలా స్పెండ్ చేస్తాం అనేది మొత్తం మీకు ఇప్పుడు వ్లాగ్ రూపంలో అయితే మేము చూపించబోతున్నాం. సో మరి ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకైతే ఫన్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే నేను రజనిని అడిగి తెలుసుకుంటా. సో అంటే నాకు తెలుసు పర్సనల్గా తను ఏంటనేది. సో అంటే మన వ్యూవర్స్ కూడా మన ఆడియన్స్ కూడా కొంతమందికి చెప్దాం తను ఏంటి, తన ఎట్లా వచ్చింది.
ఎట్లా వచ్చింది ఇక్కడ వరకు, తన జర్నీ ఏంటిది అనేది.
నిజంగా నాకు రజనీ జర్నీ చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది.
అవును.
సో అది కూడా మీకు నేను ఇప్పుడు చూపిస్తా. సో ఇంకెందుకు మరి ఆలస్యం, మన జర్నీ స్టార్ట్ చేద్దాం. బాయ్. అయ్యో బాయ్ అయ్యో హాయ్ అయ్యో బాయ్ ఎందుకు చెప్తానంటే ముందు ముందు ఉన్నది కదా వీడియో.
బాయ్ బాయ్ కాదు, హాయ్. ఇప్పుడే
సో ఇప్పుడు దీనికి బాయ్, ఇంకో దానికి హాయ్.
హాయ్.
ఇంకేంది, వీడియో స్టార్ట్ చేద్దాం. అయ్యో స్టార్ట్ అయినాం. మన అంజలి, పెద్దిరాజు, మన ప్రసాద్ అన్న మీకు తెలుసు కదా, Lohit village Lohit village videos.
Lohit videos.
అలా పుత్తుల సంసారం యారళ్ళ కొట్లాట అంటే ఇంట్రడక్షన్. అదే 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 చెప్తున్నా. అదే అంటే ఆయనది ఒక సిరీస్ కంటిన్యూ అవుతుంది. సో ఆయన కూడా మాతో నత్తుండు. సో మేము రెండు బండ్ల మీద పోతాం నలుగురం. ఎట్లుంటది ఏందనేది చూడరు. దారి ఇంటికి తాళం వేసుకోవాలా, లేకుంటే మా ఇంట్లో అంటే బాగా వాల్యుబుల్ థింగ్స్ ఉన్నాయి, అవి పోతాయని చెప్పి ఇబ్బంది.
ఇగో గి పట్టుకో, గి పట్టుకో. దిస్.
ఇవన్నీ ఇంకా పల్లి పట్టిలు ఎందుకు,
నేను తింటా.
మేము తాళం ఎత్తున్నాం.
చూపెట్టవా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తాళం చేయి ఏడ పెడతాం మీకు మీకు చూపియం మేము. అదొక్కటి అదొక్కటి హైడ్ చేసుకోరు ప్లీజ్. అది చూపించక చూపించకు.
నో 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 తీస్తా.
అదే మరి.
నువ్వు కెమెరా
ఓకే ఓకే రైట్ తిప్పినా ఇప్పుడు. తాళం మేము ఎక్కడ పెట్టినా? మేము తాళం బ్రష్ లో బుట్టిలు అసలు పెట్టలే. తాళం బ్రష్ లో బుట్టిలు అసలు పెట్టలే.
ఏంటి బాబు అన్న?
తాళం బ్రష్ లో బుట్టిలు అసలు పెట్టలే.
అది చెప్పగా
అక్కడైతే అసలు లేదు.
చెప్పాను.
ఓకే, పెద్ద ఏం లేదు,
మర్చిపోయి మర్చిపోయి
అయ్యో గది, అయ్యో గది
మర్చిపోర్రు అది, మర్చిపోర్రు అది.
Over action చేస్తా, over action, over action.
గది పట్టుకోవాలి.
అదేంటిది మళ్ళా
చెత్త,
ఈ చెత్త పట్టుకోవాలి, ఇగో ఈ చెత్త.
చెత్త పెద్ద
సో చెత్త కూడా తీసుకొని పోతాం మేము.
అంత చెత్త.
అంటే అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయితే మనుషులకు చెత్త ఎవరు మనిషి ఎవరని. సో కొంచెం మేము ఫోన్ పట్టుకునే వాళ్ళు మేము మనుషులం.
ఏయ్
సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం మేము బండి. ఇక్కడ కొంచెం రిస్క్ ఉంది ఇప్పుడు మాకు.
కారు కాదు బైక్ మీద.
ఓకే, ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. మన కార్కి ఏముంది?
కీ లేదన్న, కీ ఖరాబ్ అయింది.
సో కీ ఖరాబ్ అయింది. కీ ఖరాబ్ అవ్వడం వల్ల మేము మళ్ళీ బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది. కార్ అంతా ఓకే కానీ కీ దొరుకుతలేదు అది. సో అందుకే మేము ఓనర్ దగ్గర ఉంది.
ఆ బాటిల్ ఎందుకు ఉంది అక్కడ?
ఇగో మన బాటిల్ ఇది. సో my ప్రసాద్ తీసుకొచ్చాడు, మన ప్రసాద్ అన్న
Prasad Prasad తీసుకొచ్చారు.
బస్సులో ఫ్రీ ఇచ్చాడు.
బస్సులో ఫ్రీ ఇచ్చారు. సో ఇది ఎందుకంటే మనకు మధ్యలో మన బైక్ మీద వెళ్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకు మోషన్ అయినా ఏదైనా కూడా మనకు యూజ్ ఉంటుంది.
అంత చిన్నది.
సరిపోదా, స్నానం చేస్తావే.
అదిగా వాడేసి
So okay.
దేవుని చరిత్ర అవే ఉన్నాయి. గెలిచినాము యుద్ధం గెలవక ముందు
రెండు రెండు వేసుకోండి మళ్ళీ.
సార్ ఇది ఎవరికి?
అన్న.
మరి మీ వాళ్ళ దగ్గర రావాలి. రజనీ కాబోయే సర్పంచ్.
అయ్యే
అయిపోయింది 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 అన్న మన thank you so much.
అయిపోయింది అయిపోయింది.
మీకు కూడా కంగ్రాచులేషన్ బై, వీడియో మంచిగా పోయింది జెండా ఆడికే
ఓకే, thank you.
అందుకే మన డేట్లు ఇస్తాం వచ్చిండు ఇయ్యాలి.
తప్పకుండా. Hi bro,
అయ్యాక Congratulations.
Congratulation.
thank you.
అయిపోయింది ఇప్పుడు విన్నా అయిపోయింది.
బంగారం కాదు కదా.
ఇప్పుడు పడ్డది.
ఏ కాదు.
సో ఓకే కట్ చేయి సర్పంచ్.
అయితే మేము వచ్చిన తర్వాత రజని కొంచెం ఇంపార్టెంట్ పని ఉండి బయటకు పోయింది. అంటే ఇక కలవాలి కదా మస్తు మందిని, ఆమె ఈ మధ్యనే అయింది కాబట్టి రేపు ప్రమాణ స్వీకారం ఉంది ట్వంటీ సెకండ్కి. సో ఈ గ్యాప్లో కొంతమందిని కలవాలని చెప్పి పోయింది. సో ఇంతకుముందే వచ్చింది. సో మన లోపలికి పోయిన తర్వాత అంటే మనం కలిసింది ఈ వీడియో తీసుకున్నాం ఇంతకుముందు, బట్ ఆమెతోని మాట్లాడదాం, మాట్లాడి కొంచెం అంటే ఇంటర్వ్యూ అని పెద్ద అదేం కాదు కానీ జస్ట్ ఒక పాడ్కాస్ట్ లెక్క, అంటే జనరల్గా ఫ్రెండ్స్ లెక్క క్యాజువల్గా టాక్ చేసుకుందాం, జస్ట్ ఏంటిది ఎట్లా అని చెప్పి మనం ఇంట్లో మాట్లాడుకున్నట్టే మాట్లాడుకుంది.
ఇప్పుడే వచ్చింది పాపం పని పని మీద బయటికి వెళ్ళి.
ఇప్పుడే వచ్చింది ఆమె. సో ఇక బిజీ ఉంటుంది ఖచ్చితంగా, ఇక మనమే ఆమె అర్థం చేసుకొని టైమింగ్ని బట్టి మనం మెదలాలి కాబట్టి. సో అంటే వీళ్ళందరూ కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి, అంటే డౌట్స్ అంటే ఇన్ the sense questions ఉన్నాయి ఆమెను అడగాలని చెప్పి. సో మనం అందరం కూడా అడుగుదాం, ఎందుకంటే ఆమె లైఫ్ ఖచ్చితంగా ఆమె మనం వేసే క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంకొకరికి ఎక్స్పీరియన్స్ కావాలి, ఇంకొకరికి ఏమంటారు ఇన్స్పిరేషన్ కావాలి. సో ఆమె ఏం మాట్లాడుతుంది ఎట్లా మాట్లాడుతుంది చూద్దాం, ఓకేనా? సో మనం అంజలి ఏమైనా అడుగుదాం అనుకుంటున్నావా? రజ రజనీని
ఎవరిని? అక్కని అడుగుతా, అక్కని
అక్కడ అక్కడికి అక్కడ
అక్కడనే అడుగుతా.
అడుగు.
రాజు పెద్దిరాజు,
డైరెక్ట్
ఆ,
పెద్దిరాజు చాలా మంచివాడిన, సో అడుగుతాడు. మన ప్రసాద్ అన్న అంటే ఈయన ఏంటిదో చెప్పొద్దు అంటాడు నాతో ఎప్పుడు, ఆయన ఏంటిది అనేది నీకు కరెక్ట్ చాలా చెప్తా, సీక్రెట్గా చెప్తా.
సీక్రెట్ గా
అయితే ఇప్పుడైతే మనం పోదాం. సర్పంచ్ గారు ఇప్పుడు ఊడుస్తున్నారు. సో అంటే నిజంగా అంటే ఎంత గ్రేట్ చూడండి, అదే సర్పంచ్ అయి కూడా ఇల్లు ఊడుస్తుంది.
సర్పంచ్
నిజంగా నిజంగా రజనీ గారి ఇల్లు ఖచ్చితంగా, రజనీ గారి ఇల్లు ఎంత నీట్గా ఉంటుంది అంటే మీకు రజనీ గారిది హోమ్ టూర్ కూడా చూపిస్తాను నేను.
చీపురు పడేసింది రజని.
నిజంగా అంటే చాలా మందికి కూడా ఇలా నీట్గా ఉంచుకోవాలి ఇల్లు అనేది ఉంటుంది ఖచ్చితంగా. సో రజనీ గారు అంటే నాకు కొత్తగా అనిపిస్తుంది పిలుపు, రజనీ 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 గారు అనే పిలుపు కొత్తగా అనిపిస్తుంది నిజంగా.
ఎందుకు పిలుస్తున్నావురా?
ఆ సర్పంచ్ గారు, సో రంగేపల్లి గ్రామ సర్పంచ్ అంటే పొద్దున ఫోన్ చేసినప్పుడు ఎవరు మాట్లాడతారంటే రంగేపల్లి గ్రామ సర్పంచ్ అని అడిగిన నేను. సో అవును రజనీ అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి ఇంత అంటే ఇంతకుముందు ఏమని అడిగేటోళ్ళం అంటే యూట్యూబ్ యాక్టర్ రజనీ హౌస్ ఎక్కడ అనేటోళ్ళం.
సర్పంచ్ రజనీ సర్పంచ్.
కానీ ఇప్పుడు అక్కడి నుంచే హుజరాబాద్ నుంచే సర్పంచ్ రజిని గారి కోసం వచ్చారా మీరు అంటే స్ట్రేట్ స్ట్రేట్ వెళ్ళి రైట్ తిరగండి, స్ట్రేట్ నేను చూపిస్తా నేను చూపిస్తా అని చెప్పి నేను చూపిస్తా నేను చూపిస్తా అని చెప్పి
ముందు వెళ్ళండి, ముందు వెళ్ళండి. ఆ,
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు? ఏం క్యారెక్టరా బాబు నీ.
వాళ్ళు అంటే మా మా బండి వెనకకి పోయింది. ఇక ర్యాలీకి వచ్చినట్టు ముందుకు వెళ్ళిపోయారు వాళ్ళు. హనుమాన్ జయంతి ర్యాలీకి వస్తారు చూడు, అట్లా అందరు వెళ్ళిపోయారు ముంగటికి. ఇప్పుడు మాకు అర్థమైపోయింది మొత్తం వైరల్ ఫీవర్ నిజంగా ఆమె. సో ఖచ్చితంగా రజనీ లాంటి ఒక గొప్ప
వీడు నా ఎత్తుకుంటుండా ఎత్తేస్తుండా?
ఏ లేదు
ఒకసారి అంటే మీరు ఆలోచించుర్రి, ఇంత సర్పంచ్ అయినా కూడా ఆల్రెడీ మళ్ళీ ఒకటి రజనీ కలెక్షన్ చెప్పి ఒక షాపింగ్ అది కూడా పెట్టింది. అది ఇది ఇల్లు కూడా ఎంత నీట్గా, అంటే ఇంత కూడా అన్ని బాధ్యతలు ఆమె అసలు ఎట్లా నిర్వర్తిస్తుంది అనేది మైండ్ బ్లోయింగ్ అసలు. అది నిజంగా నాకు అర్థం కాని విషయం. సో ప్రతి ఒక్క మహిళ కడుపులో పున్న ఒక మహిళ కూడా ఈమెను చూసి ఇన్స్పైర్ కావాలి. కడుపులో పున్న ఒక మహిళ కూడా ఈమెను చూసి ఇన్స్పైర్ కావాలి.
ఓ అమ్మ పడవ, ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కడుపులో
కడుపులో ఉన్న మహిళ కూడా నిన్ను చూసి
ఆ కడుపులో ఉన్న ఆడబిడ్డ కూడా, కడుపులో ఉన్న ఆడబిడ్డ కూడా రజనీని చూసి ఇన్స్పైర్ అవ్వాలి.
అద్దురా తిడతారా పొట్టు పొట్టు
ఆ కడుపుతో ఉన్న మహిళలు ప్లీజ్ దయచేసి ఒకరి ఒకరి కడుపుతో ఉన్న మహిళలు దయచేసి మీ గోడలకు రజనీ బొమ్మలు పెట్టుకోండి ప్లీజ్. రజనీలాగా పుట్టి రజనీలాగా పుట్టాలని దేవుణ్ణి కోరుకోండి. సో ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే మీ డౌట్సే మా డౌట్స్ అన్ని కూడా మన రజనీ గారితో డిస్కస్ చేద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ముందు ముందు చూద్దాం తను ఏం చేస్తుంది ఏంటనేది.
వీడు చెప్పేటి అయితే అసలు పట్టించుకోకూరి, అంత పెద్ద గొప్పదాన్ని అయితే ఏం కాదు. ఇల్లు ఉడుతున్నా అంటే మన ఇంట్లో మనం పని చేసుకోవడంలో తప్పేం లేదు కదా. ఎంత పెద్ద లీడర్ అయినా కూడా తన ఇంట్లో ఇల్లాలనే విషయం అయితే మర్చిపోదు కదా.
అవును,
సో ఆ, నా ఇంట్లో పని నేను చేసుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు నా దగ్గరికి రావడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆ, నా అనుకున్న వాళ్ళల్లో నన్ను కొంతమంది అప్రిషియేట్ చేశారు, కాల్స్ చేశారు, చాలా మంది మెసేజ్ చేశారు, కొంతమంది వీలయ్య అంటే రావడానికి వీలు కాక కూడా మెసేజ్లు చేశారు. చాలా మంది అయితే ఆ, నాకు ఒక నటిగా కాకుండా నా- నాకంటూ ఒక నటి అనే గుర్తింపే కాకుండా నేను పొలిటికల్ కి వచ్చేసరికి కూడా మా ఇంట్లో అంటే మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా ఈమె మా ఇంటి మనిషి, మన ఇంటి ఆడపడుచు లెక్కని ట్రీట్ చేసి ప్రతి ఒక్కరైతే శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరికి thank you so much. నా కోసం ఇక్కడ దాకా కరీంనగర్ నుంచి ఇక్కడికంటే మాక్సిమం ఒక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటది.
చిన్నగా హైదరాబాద్ వచ్చినట్టు చిన్నగా హైదరాబాద్ వచ్చినట్టు
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
అనిపిస్తుంది. అంటే మన హుజురాబాద్ హుజురాబాద్ నుంచి అంటే హుజురాబాద్ నుంచి మన మన కరీంనగర్ నుంచి హుజురాబాద్ రావడం ఓకే పర్వాలేదు, బట్ హుజురాబాద్ నుంచి రంగేపల్లికి రావడం అనేది మాత్రం అసలు మీ లైఫ్ లో మీరు ఇదొక బెస్ట్ జర్నీ.
అందుకే మేము రూట్ మర్చిపోతాం. ఎప్పుడు వచ్చినప్పుడల్లా అడ్రస్ అడుగుతాం ఊర్లోకి వచ్చినాక. హుజురాబాద్ నుంచి ఇక్కడికి రావడం మెలకలు మెలకలు.
ఆపు ఆపురా కొంచెం రోడ్.
కానీ ఏ నిజంగా ఒప్పుకోవాలంటే రజనీ రోజు ఒక నిమిషం రజనీ రజనీ రోజు ఆమె అంటే మా మా అందరి కోసం మాట ఇచ్చినప్పుడు ఖచ్చితంగా షూట్కు రావాలని ఆమె తపన మాత్రం నాకు కనిపించింది. ఎంత కష్టంగా నాకు నాకు అర్థమైంది ఈ రోడ్లు ఇవన్నీ చూసి ఆమె ఎంత ట్రావెల్ చేసి ఈ లోపలికి బస్సులు లేవు. ఆమె దాదాపు ఒక పదిహేను కిలోమీటర్లు ఊరు నుంచి ఆమె ఇంటి నుంచి హుజురాబాద్ బస్ స్టాండ్కి రావాలి, అక్కడ నుంచి మళ్ళీ ఒక బస్సు ఎక్కాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కాలి. సో అంటే ఒక కష్టం అర్థమైంది మాకు, అంటే ఒక కష్టం అర్థమైంది మాకు. సో అప్పటికి కూడా ఎప్పుడు ఆమె మాక్సిమం లేట్ అవ్వకుండానే వస్తుంది షూట్కి, ఆమె వచ్చి ఆమె పని చేసుకొని పోతుంది. సో అంటే ఎంత కష్టమైనా కూడా అవతల వ్యక్తిని కష్టపెట్టదు ఆమె.
సో అదైతే మాకు అర్థమైపోయింది. అంటే మేము బండ్ల మీద వచ్చినా కూడా మాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. బట్ ఆమె డైలీ ట్రావెల్ చేసేది, కంటిన్యూస్ థర్టీ డేస్ చేసినాను కదా షూట్, కంటిన్యూస్ థర్టీ డేస్ చేసే షూట్. అంటే అప్పుడప్పుడు అనిపించేది రోజుకు నలభై ఎనిమిది గంటలు ఉంటే మంచిగుండని, ఎందుకంటే అంత అంత వర్క్ చేస్తుంది కావచ్చు. నేను నెలలు అరవై రోజులు ఉన్నా బాగుండు అనిపించేది మాకు. సో ఇక ముందు ముందు మాట్లాడదాం ఏంటిది అనేది.
అప్పుడు నీకు తెలుసు. ఇప్పుడు సీన్ గారిని కూడా అడిగినా నేను, సీన్ గారిని అడిగి చెప్పిన వారంటే.
సో రజనీ గారు అయితే మధ్యలో కూర్చున్నారు. ఆ సో ఆవిడని మనం కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాం. అంజలో క్వశ్చన్ అడుగుతుంది, మన ప్రసాద్ క్వశ్చన్ అడుగుతాడు, పెద్దరాజు క్వశ్చన్ అడుగుతాడు, నేను క్వశ్చన్ అడుగుతా. ఎక్కువ ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని, ఎందుకంటే చాలా బిజీ ఉన్నారు. ఇంతకుముందు కూడా వీడియో తీసిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళారు ఆవిడ. సో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, బట్ తను బిజీగా ఉండటం మేము కోరుకుంటున్నాం. సో రజనీ గారు, మొదటి మొదటి క్వశ్చన్ రొటీన్ క్వశ్చన్ అయి ఉండొచ్చు, బట్ ఖచ్చితంగా అడగాల్సిన క్వశ్చన్ అది. సర్పంచ్ అయ్యారు మీరు, how is your feeling?
నీ ఓవర్ యాక్షన్ ఆపి, నీ ఓవర్ యాక్షన్ ఆపి.
Okay okay
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
okay
Rajini గారు
Rajini, మీరు సర్పంచ్ అయ్యారు కదా, దాన్ని బట్టి మీ ఫీలింగ్ ఏంటి?
కొంచెం సేపు నీ ఓవర్ యాక్షన్ ఆపరా.
ఓకే,
ఆడంతే అట్లనే చేస్తాడు. కానీ సర్పంచ్ అయినా కదా, ఫీలింగ్ అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇన్ని రోజులు నటిగా అందరినీ, అందరి ప్రేమ, అభిమానం, అనురాగాన్ని అయితే పంచుకున్నాను. మీ ఆదరణతోనైతే ఇప్పటి వరకు నే- నాకంటూ ఒక నటిగా అయితే గుర్తింపు తెచ్చుకున్నాను. సో మీ అందరినైతే మెప్పించి ఒప్పించగలిగాను. కానీ ఇదైతే కొంచెం పెద్ద సముద్రమే, ఈ పెద్ద సముద్రంలోకి అయితే అడుగు పెట్టిన. సో ఊర్లో వాళ్ళ అంటే ఇల్లు గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, రచ్చ అయితే గెలిచిన ఇక ఇల్లు గెలవాలి. ఇల్లు అంటే నా గ్రామం. సో నేను చేసే ఆ, ఈ గ్రామానికి అభివృద్ధి ఎట్లుంటది ఏందనేది ఇప్పుడు చెప్పడం కాదు, చేస్తూ ఉంటా వాళ్ళు వాళ్ళు నాకు ఇచ్చే పని మాట్లాడాలి.
మనం మాట్లాడద్దు, మన పని మాట్లాడాలి, హండ్రెడ్ పర్సెంట్ అది. సో రజనీ గారి మీద మీరు ఎలాంటి అనుమానం వ్యక్తపరచకండి. తను యూట్యూబ్ లో ఎలా తను ఏ రంగంలోకి వెళ్ళినా కూడా ఆ రంగంలో రాణించడం అనేది తన గొప్పతనం. సో ఖచ్చితంగా ఈ రంగంలో కూడా రాణిస్తుంది, రాణిగా తను ఎదుగుతుంది. అంటే మీ మీ హేటర్స్ కి మీరేం చెప్పాలనుకుంటున్నారు? What is me haters కి ఒక్క అంటే మీరు ఎలా ఎలా చెప్పాలంటే హేటర్స్ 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 కి మీరు
నాకు హేటర్స్ ఎవరు లేరు.
ఎందుకు లేరు?
యాక్చువల్లీ వాళ్ళు నన్ను హేటర్స్ గా అనుకున్నారు. నన్ను అంటే ఎంత తొక్కితే అంత లేస్తాం అన్నదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజం.
హండ్రెడ్ పర్సెంట్
నన్ను చాలా మంది ఇండస్ట్రీ పర్పస్ లో ఎంత డౌన్ చేయాలని చూసిరో ఆ, ఇప్పుడైతే నాకు వాళ్ళ మీద ఎలాంటిది నెగిటివ్ ఫీల్ అయితే లేదు. వాళ్ళు దొక్కిరు కాబట్టి నేను లేచిన. ఆ మన వెనుక వంద మాట్లాడతారు, అది వెనుకనే మాట్లాడతారు.
సో అంటే
మన ముందుకొచ్చి
అందుకే వెనుక మన వెనక మన వెనుక ఎవరు మాట్లాడతారో వాళ్ళు వెనకే ఉండిపోతారు.
ఇది హండ్రెడ్ పర్సెంట్.
అది సో అదొకటి. అండ్ అంటే నా దృష్టిలో రజనీ లాంటి వ్యక్తి అంటే తనను హేట్ చేసే వాళ్ళకు ఒకటి చెప్తాను, మీరేమనుకోకపోతే.
చెప్పు చెప్పు.
హిమాలయ పర్వతాలు చాలా చల్లగా ఉంటాయి, వాటిని మనం ద్వేషిస్తామా? సముద్ర కిరటాలు మన కాళ్ళకు తాకుతూ ఉంటాయి, అవి చిరాకు పుట్టిస్తాయా? కాదు కదా. శిఖరం ఎత్తుంటుంది,
ఓ, సరే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
వాటిని చూడాలంటే మెడ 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 వస్తుంది. అలా చూడడం మానేస్తామా? రజనీ ఒక హిమాలయ పర్వతం, రజనీ ఒక కిరటం, రజనీ ఒక శిఖరం, రజనీ నీళ్ళే. సో రజనీ లాంటి గొప్ప వ్యక్తులు చాలా మంది కి ఈ ఈ వీడియో చూసి హండ్రెడ్ పర్సెంట్ ఒక అంటే అయ్యో మగవాళ్ళే చే చేయగలుగుతారు, ఆడవాళ్ళు ఏం చేయలేరు అని అస్సలు అనుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ ఒక సమస్యను ఎదుర్కొనే శక్తి వాళ్ళకే ఉంటది. అందుకేనేమో బహుశా దేవుడు పిల్లలు కానీ శక్తి కూడా ఆడవాళ్ళకే ఇచ్చాడు మగవానికి. ఎందుకంటే అంత నొప్పి తట్టుకోడు మగవాడు, ఏ నొప్పినైనా తట్టుకుంటుంది ఆడది. సో ఇంత స్థాయికి ఎదగాలని ఖచ్చితంగా ఒక లోయర్ మిడిల్ క్లాస్, లోయర్ కంటే ఇంకా తక్కువ మిడిల్ క్లాస్ స్థాయి నుంచి వచ్చింది రజని. సో అసలు తక్కువ మిడిల్ క్లాస్ ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా ఏమైనా ఆదర్శంగా తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నా కుటుంబం కూడా ఒక ఆదర్శ కుటుంబం అవుతుంది. ఆ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక రజని లాంటి ఒక అమ్మాయి అయితే ఖచ్చితంగా. ఇది పెద్దరాజు అడుగుతారు, పెద్దరాజు
ప్రేక్షకుల క్వశ్చన్.
అక్క అంటే మీకు అంటే ఎందుకు అనిపించింది అసలు సర్పంచ్గా ఎందుకు చేయాలనిపించింది మీకు?
ఆ, అంటే బ్రో నాకు ఈ పొలిటికల్ మీద పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు. ఫస్ట్ ఫస్ట్ పోయిన టర్మ్ మా ఆయన ఆ, సర్పంచ్ అభ్యర్థిగా వేసిండు. ఆయన కొంచెం కొన్ని ఓట్ల తేడాతోనే ఓడిపోయిండు. ఈసారి రిజర్వేషన్ జనరల్ మహిళ వచ్చింది. సో ఇంకా నేను ఇక మా ఆయనకు ఆప్షన్ నేనే కదా. ఆ, సో నేను ఆయన ఆశయాన్ని నా ఆశయంగా అనుకొని నేనైతే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా మంచి చెడు అయితే నాకు కూడా కొంచెం అవగాహన ఉంది. సో నేనెందుకు ఆ, ఈ రంగంలోకి రావద్దు, నేను కూడా మంచి చేయాలి. మా విలేజ్లో నాకంటూ అంటే బయట ఉన్న పేరునే కా- బయట ప్రజలలో తెచ్చుకున్న పేరునే కాకుండా ఊర్లో కూడా ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి ఊరిని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన అయితే ఉంది. మనకి ఇంకా దానికి తోడుగా పవర్ ఉందనుకో, ఆ పవర్ తోని మనం ఏదైనా ఆ, చేయగలుగుతాం కాబట్టి సో నేను ఇంట్లోకి రావాల్సి వచ్చింది.
కూర్చోండి,
నా భర్త ఆశయాన్ని నా ఆశయంగా మార్చుకున్నా.
కొంచెం డైలాగ్.
సో అంటే అన్న అంటే ప్రతి మగాడి విజయం వెనుక ఆడుతుంటుంది అంటారు, కానీ ఇక్కడ విజయం కూడా ఆడదే. అంటే నిజంగా నాకు ఎట్లా అనిపించింది అంటే వీళ్ళిద్దరు చూసినప్పుడు ఆ ఆ సూర్యుడికి మన అన్న నిల్చున్నాడు ఆ ఎండ తగలకుండా, ఈ అన్నకు వచ్చిన నీడల మన రజని ఉన్నది. అంటే దీన్ని బట్టి ప్రతి దానికి ఖచ్చితంగా రజనీ వెంట అన్న ఉంటాడు, ఖచ్చితంగా ఉంటాడు, ఉన్నది కాబట్టి ఈ రోజు రజనీ ఈ స్థాయికి చేరుకుందని నేను నమ్ముతాను. ఎవరికి మీరు చెప్పను ఒక్క విషయం అంటే తన తన ఏమంటే తన టాలెంట్ని కానివ్వండి, తను ఇంతవరకు ఇక్కడ వరకు వచ్చింది, ఇవన్నీ ఏదైనా ఒక ఒక చిన్న మీ మీ ప్రేమ అంటే నా నాకు తెలిసి భార్య కూడా చెప్పుకోరు మీరు అది, బట్ మా కోసం.
ఇక ఆమె అంటే ఖచ్చితంగా నమ్మకం, ఆమె ఏదైనా చేస్తుందని నమ్మకం. ఇంట్లోకి వెళ్ళి ఎట్లా పోయిందో ఆమె అట్లే ఉంటుంది.
ఎస్,
ఇప్పుడు కూడా ఏది సరే షార్ట్ ఫిల్మ్ పర్పస్లో ఆమె ఎంతవరకు అయితే రీచ్ అయిందో అంతవరకు రీచ్ అయింది ఖచ్చితంగా. ఇప్పుడు కూడా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ముందుకు వచ్చింది. అదే సంకల్పంతో ఖచ్చితంగా చేస్తానన్న నమ్మకం కూడా నాకు ఉంది.
ప్రతి మగాడి విజయం వెనుక ఆడది ఉంటుందో ఉండదో కానీ నా విజయం వెనుకైతే నా హస్బెండ్ ఉన్నాడు, నా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హండ్రెడ్
సో వీళ్ళందరూ నేను పడుతున్న సందర్భ ప్రతి ఇండస్ట్రీలో నేను తట్టుకోలే, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా కూడా నేను కొన్ని కొన్ని టైమ్స్ తట్టుకోకుండా వీళ్ళతో షేర్ చేసుకుంటే నా ఫ్రెండ్ అంజలి అండ్ అక్రమ్ కానీ, ఇంకా నా వాళ్ళు కానీ, మార్విన్ టీం వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు నన్ను అయితే అట్లా కాదు నువ్వు అట్లా అది కావద్దు. చాలా టైమ్స్ అంటే తను ఫీల్డ్కి వచ్చి చాలా తక్కువ టైమే, నేను ఎంత సీనియర్ అయినా కూడా ఒక ఆడపిల్లనే కదా, కొన్ని పెయిన్స్ నాతోని కాకపోయేది. ఎన్ని విధాలుగా నా మీద అంటే శత విధాలుగా నన్ను డౌన్ చేయడానికి ట్రై చేసినా కూడా నాకంటూ వీళ్ళు ఉన్నారు.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
ఎప్పటికీ నేను నటిగా ఉన్నా లేకున్నా మీరైతే నా విషయంలో మాత్రం అట్లనే ఉంటారు, ఉంటారనే అనుకుంటున్నా.
ఉంటాం ఖచ్చితంగా, అంతే
నటిగా నేను కొన్ని రోజులు ఇండస్ట్రీకి కొద్దిగా టైం తక్కువిస్తా కావచ్చు. ఇప్పుడు విలేజ్ని నేను ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ నా వాళ్ళ ఓటును నాకు వేసి నన్ను గెలిపించినప్పుడు ఆ నమ్మకాన్ని నేను కాపాడుకోవాలి.
నమ్మకం.
సో మీరు కూడా ఇప్పుడే కాదు, ఇంత ఇంకా ముందు కూడా నాకు మీ అందరి సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే విలేజ్ అంటే విలేజ్ వాళ్ళే కాదు, మీ అందరి సపోర్ట్, మీ అందరి సపోర్ట్ ఉంటేనే నేను ఇవాళ ప్రత్యక్షంగా పరోక్షంగా నా విషయంలో చాలా మంది కాల్ చేసి అక్కని గెలిపియండి అని కూడా చాలా మంది చెప్పారు.
అవును, చాలా మంది.
ఇదైతే నేను మస్తు నా హార్ట్కి టచ్ అయింది. అంటే మీకు నాకున్న రిలేషన్ ఏంటంటే జస్ట్ నటిగా ఉండి మీ అందరి మనసును నేను ఇంత గెలుచుకున్నానా అనే విషయం అయితే నేను ఇప్పటికి ఇప్పుడు నాకు బాగా అర్థమైంది.
సో వీళ్ళందరూ ఎప్పటికీ మీతో పాటు నా అనుకున్న వాళ్ళందరూ నాకు ఎప్పటికీ ఉండాలి. మీ అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నా.
హండ్రెడ్ పర్సెంట్ Hundred percent పడతాం లేస్తాం, పడతాం లేస్తాం, ఏదో ఒక రోజు నిలబడతాం.
so.
నిలబడ్డది ఆ, అదైతే ఖచ్చితంగా. అంటే ఈమెకు తగిలిన ఎదు- ఎదురు దెబ్బలు తగిలితే ఇంకో తట్టుకోలేరు కావచ్చు నా నాకు తెలిసి. బట్ ఆ దాన్ని మించి అంటే పోయి నా- నాకు నాకు ఈమె రబ్బర్ బాల్ లెక్క ఎంత గట్టి కొడితే అంత ఎక్కువ తిరిగి వస్తుంది మళ్ళా. సో ఖచ్చితంగా ఈ ఇలాంటి ఆడపిల్లలు ఎవరు ఉన్నా ఖచ్చితంగా ఈమె లైఫ్ ని ఆదర్శంగా తీసుకోండి అన్న. ఒక్కసారి ప్లీజ్ ఇటు వస్తే ఆ, కార్యక్రమం.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం.